క్యారెట్లో విటమిన్ ఏ అనేది ఎక్కువగా ఉంటుంది. సో దీనివల్ల ఐ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ లేదా హెయిర్ డ్యామేజ్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా తీసుకుంటే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. సో చాలా టేస్టీగా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఈ క్యారెట్ జ్యూస్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను 4 క్యారెట్స్ని యూస్ చేస్తున్నాను. ఇలా క్యారెట్స్ అన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పీలర్తో స్కిన్ అంతా కూడా పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనకి క్యారెట్ అనేది ఈ విధంగా పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా మిగిలిన క్యారెట్స్ కూడా ఇదే విధంగా పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనకి క్యారెట్స్ అనేది ఈ విధంగా పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ అన్నీ కూడా ఒక నైఫ్తో కట్ చేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత చిన్న క్యూబ్స్గా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి గ్రైండ్ చేసుకోవడానికి చాలా ఈజీగా అవుతుంది. ఇక్కడ చూసారు కదా, మనకి క్యారెట్ పీసెస్ అన్ని ఈ విధంగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ నేను 4 క్యారెట్స్ తీసుకున్నాను కాబట్టి క్వాంటిటీ అనేది ఈ విధంగా వచ్చింది. మనం తీసుకున్న 4 క్యారెట్స్కి 2 గ్లాసెస్ ఆఫ్ జ్యూస్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ పీసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేయకుండా లిడ్ పెట్టుకొని ఒక నిమిషం పాటు గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి. ఇప్పుడు ఇందులోకి 2 ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీరు ఐస్ క్యూబ్స్ వద్దనుకునే వాళ్ళు కూల్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఇందులోకి 1/4 కప్ ఆఫ్ షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీకు క్యారెట్స్ అనేవి కాస్త తీయగా ఉంటే రుచిని చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ అండ్ షుగర్ అంతా కూడా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మరోసారి ఫైన్ పేస్ట్ అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూడండి. ఇక్కడ చూసారు కదా, మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలి. ఇక్కడ మనకి జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పల్ప్ అంతా కూడా మనము ఫిల్టర్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని దానిపైన ఒక ఫిల్టర్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక క్లాత్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిక్చర్ని అంతా కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ పల్ప్లో ఉన్న జ్యూస్ని అంతా కూడా స్క్వీజ్ అవుట్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి పల్ప్ అనేది మొత్తం కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు మనం స్క్వీజ్ అవుట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనకి పల్ప్ అనేది ఈ విధంగా ఫామ్ అవుతుంది. ఇలా పల్ప్ని మనం పడేయకుండా ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ హనీని వేసుకొని ఫేస్కి స్క్రబ్బర్ లాగా మనం యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, మనకి జ్యూస్ అనేది ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేసింది.
ఇప్పుడు ఇందులోకి 2 tablespoon of lemon juice అనేది యాడ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా సరే క్యారెట్ జ్యూస్ చేసుకున్నప్పుడల్లా ఈ విధంగా లెమన్ అనేది యాడ్ చేసుకోండి, మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అందరూ కూడా డెఫినెట్గా స్కిప్ చేయకుండా ఈ లెమన్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా లెమన్ జ్యూస్ యాడ్ చేసుకున్న తర్వాత స్పూన్తో మొత్తం కూడా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలి. చూస్తూనే తాగాలనిపించేలా ఉన్న క్యారెట్ జ్యూస్ని ఇలా ఈజీగా చేసుకోండి. ఇప్పుడు ఒక సర్వింగ్ జార్ తీసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.